కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో చర్మ వ్యాధుల్లో అత్యంత ఇబ్బంది గురి చేసేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య అయినటువంటి psoriasis వ్యాధికి చక్కటి చికిత్స అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. psoriasis చర్మ వ్యాధులు అనేక రకాలుగా మనకు కలుగుతుంటాయి. వాటిల్లో అత్యంత సర్వసాధారణమైనటువంటిది, దీర్ఘకాలంగా బాధించేటువంటి వ్యాధుల్లో psoriasis కూడా అగ్రస్థానంలో ఉందంటే అతిశయోక్తి కాదు. ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వేధించి పీడించి రకరకాల ఇబ్బందులకి, భవిష్యత్తులో అనేక రకాలైనటువంటి ఇక్కట్లకు గురి చేసేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి చర్మ సమస్య ఈ psoriasis. ఈ psoriasis వ్యాధికి సంబంధించి చాలా ఏళ్ల నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా వివిధ రకాల పరిశోధనలు జరుగుతున్నాయన్నమాట. అసలు ఈ psoriasis అనేటువంటి సమస్య ఎందుకు కలుగుతుంది, ఈ సమస్య ఎందుకు ఇంత మొండిగా పడి మొండిగా పరిణమించి ఈ విధంగా ఇబ్బంది పడుతుందని చెప్పేసి కూడా ఇబ్బంది పెడుతుందని చెప్పేసి కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా కాలం నుంచి కూడా వివిధ రకాలైన పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ యొక్క పరిశోధనల ఫలితాలు కూడా మరి ఈ యొక్క psoriasis అనేక అనేక రకాలైన కారణాల వల్ల కలుగుతుందని చెప్పేసి, అంటే పోషకాహార లోపం వల్ల కానీ, అదేవిధంగా ఈ యొక్క వ్యాయామరహిత జీవితం వల్ల కానీ, మానసిక ఒత్తిడి వల్ల కానీ, అదేవిధంగా మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి వైషమ్యాల వల్ల కానీ, కొన్ని రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క ప్రభావం చేత కానీ, వాతావరణ కాలుష్యం చేత కానీ, ఇలా వివిధ రకాలైన కారణాల వల్ల ఈ psoriasis అనేటువంటి సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి చెప్పగలుగుతున్నారు. మరి ఇలాంటి అనేక రకాలైన కారణాలు ఉన్నప్పటికీ అసలు psoriasis అనేటువంటి సమస్య ఎందుకు కలుగుతుంది, ఏ విధంగా కలుగుతుంది అనే దానికి మాత్రం మరి స్పష్టమైనటువంటి సమాధానం మనకి ఈ యొక్క వైజ్ఞానిక పరంగా ఉంది అన్నమాట. ఏంటంటే సర్వసాధారణంగా దేహధర్మాల్లో భాగంగా, జీవధర్మాల్లో భాగంగా కణ విభజన జరుగుతూ ఉంటుంది. ప్రతి ప్రాణికి సహజం. జంతుజాలాల్లో జరుగుతుంటుంది, క్రిమికీటకాల్లో జరుగుతూ ఉంటుంది, వృక్షజాతుల్లో ఇది జరుగుతుంటుంది. కణ విభజన, జీవం ప్రాణి ప్రాణం ఉంది అంటే కణ విభజన అనేది సర్వసాధారణం, దేహధర్మం. మనకి కణ విభజన మనకు తెలియకుండానే జరిగిపోతుంటుంది. ముఖ్యంగా చర్మానికి సంబంధించినటువంటి కణ విభజన గురించి మనం ఆలోచించినట్లయితే మనం స్నానం చేసినప్పుడు కానీ, దుస్తులు వేసుకున్నప్పుడు కానీ, లేకపోతే పడుకున్నప్పుడు కానీ, మరొక టైంలో కానీ మరొక టైంలో కానీ మనకు తెలియకుండానే ఆ కణ విభజన ప్రక్రియలో ఆ చర్మం కూడా మనకు తెలియకుండానే ఆ యొక్క చర్మం కణ విభజనలో వేస్ట్గా మిగిలినటువంటిదంతా పోతూ ఉంటుందన్నమాట, మనకు తెలియదు, అది నార్మల్, మన కంటికి కూడా కనిపించదు. కానీ ఈ psoriasis అనేటువంటి వ్యాధిగ్రస్తుల్లో కణ విభజన సర్వసాధారణంగా జరగకుండా అసాధారణంగా జరగడం వల్ల ఈ యొక్క సమస్య కలుగుతూ ఉంటుంది. అంటే కణ విభజన ఒకటి రెండు, రెండు నాలుగు, నాలుగు ఆరు, ఇది చాలా త్వరగా శీఘ్రంగా వెంటనే జరగడం వల్ల మరి అసంఖ్యాకంగా ఈ యొక్క కణ విభజన జరగడం వల్ల ఆ కణ విభజన ప్రక్రియలో భాగంగా కణ విభజన అనంతరము కొత్త చర్మం వచ్చేటువంటి ప్రక్రియలో భాగంగా పాత చర్మం ఊడిపోయేటువంటి ప్రక్రియలో మనకి ఈ చర్మం మీద పొట్టు రాలడము, అదే చేప పొట్టు లాంటిది, అదేవిధంగా ఈ యొక్క ఉల్లిపాయ పొర మీద ఉన్నటువంటి ఆ యొక్క పొట్టు లాంటిది ఈ చర్మం మీద రాలిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది psoriasis జరిగేటువంటి ప్రక్రియ. మరి ఈ యొక్క కణ విభజన ఎందుకు జరుగుతుంది అనే దానికి అనేక రకమైన కారణాలు వైద్య ప్రపంచం తెలియజేస్తుంది. ఈ యొక్క సమస్య psoriasis అనేటువంటి సమస్య తల నుంచి కాళ్ళ వరకు ఎక్కడైనా రావచ్చు. అదేవిధంగా కొంతమందిలో కొద్ది కాలం పాటు కొన్ని ప్రాంతాల్లో పరిమితం అయిపోతే మరి వారిలో కూడా కొద్ది కాలం పాటు కొన్ని ప్రాంతాల్లో పరిమితమై క్రమక్రమంగా విస్తరించేసి ఒంటి మీద చాలా చోట్ల కలి కనిపించవచ్చు. అదేవిధంగా కొంతమందిలో కొన్ని సీజన్స్లో మాత్రమే విజృంభించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటే కొంతమందిలో సంవత్సరం అంతా వేధించేటువంటి పరిస్థితి ఉంటుంది. అంత వీటితో పాటు మరి ఈ యొక్క చలి వాతావరణంలో కానీ, వర్షాకాలంలో కానీ, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, షుగర్ వ్యాధి ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, అధికంగా వెయిట్ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కానీ, ఇలాంటి సందర్భాల్లో కూడా మరి రెస్ట్ లేకపోయి ఉన్నటువంటి పరిస్థితులు ఉండడం కానీ, ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఈ కణ విభజన మరింత స్పీడ్గా జరగడం ప్రభావం చేత చర్మంలో పొట్టు రాలడం అనేటువంటి సమస్య కూడా ఎక్కువగా కలిగేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుందన్నమాట. దీనివల్ల పొట్టు రాలడంతో పాటు దురద ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది, చర్మం అసౌకర్యంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ యొక్క దురద ఉన్నప్పుడు గీకినప్పుడు ఆ పైన పొట్టు రాలిన తర్వాత లోపల చిన్న మచ్చలాగా, ఎర్రటి మచ్చలాగా కనిపించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. దీన్ని మనం నిర్లక్ష్యం చేయడం వల్ల, సరైనటువంటి చికిత్సా విధానాలు పాటించకపోవడం వల్ల ఈ యొక్క ప్రభావము కీళ్ల మీద కూడా పడి క్రమక్రమంగా psoriatic arthritis అనేటువంటి ఒక కీళ్ల జబ్బు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ మరి నేను ఇంతకుముందే చెప్పినట్టు కొన్ని వీడియోలో చెప్పినట్టు ఆహారపరమైన జాగ్రత్తలు పాటిస్తూ చక్కటి జీవన విధానాన్ని అనుసరిస్తూ సహజసిద్ధమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఆహారాన్ని ఎక్కువగా మనం స్వీకరిస్తూ కొన్ని రకాలైనటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల psoriasis అనేటువంటి సమస్యను ఎదుర్కోవడం ఏమాత్రం కష్టం కాదనమాట. కాబట్టి మరి ఆ psoriasis అనేటువంటి సమస్య తగ్గేందుకు ఎలాంటి ఔషధాన్ని మనం తయారు చేసుకుని కడుపులోకి వాడుకోవాలంటే కేవలము రెండు పదార్థాలు. మొట్టమొదటిది త్రిఫల చూర్ణం. ఒక వంద గ్రాములు త్రిఫల చూర్ణం తీసుకోండి. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి త్రిఫల చూర్ణాలు కూడా మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి కాబట్టి విచారించేసి త్రిఫల చూర్ణం ఒక పది ఒక వంద గ్రాములు తీసుకోండి. వంద గ్రాముల త్రిఫల చూర్ణంలో గంధ కచోరాల చూర్ణం ఒక పది గ్రాములు మాత్రమే కలిపేసేయండి. గంధ కచోరాలు, వీటిని కొన్ని ప్రాంతాల్లో కచోరాలు అంటారు, సున్నిపిండిలో వాడుతుంటారు, కొన్ని రకాలైనటువంటి కేశ తైలాల్లో ఈ యొక్క కచోరాలను వాడుతుంటారు. అదేవిధంగా సుగంధభరితమైనటువంటి వాటిల్లో ఈ యొక్క కచోరాలను వాడుతూ ఉంటారు అనమాట.
గంధ కచోరాలు చాలా సుగంధభరితంగా ఈ యొక్క కచోరాలు ఉంటాయన్నమాట. సో ఈ ఔషధం పౌడర్ తయారు చేసినప్పుడు చాలా సువాసన వస్తుంటుంది. అదేవిధంగా కచోరాలను యాజ్ యూజువల్గా మనం స్మెల్ చూసినప్పుడు కూడా చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఔషధంలో కలిపి తయారు చేసినప్పుడు చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఔషధాన్ని మనం కడుపులోకి తీసుకునేటప్పుడు కూడా చాలా సంతృప్తికరమైనటువంటి సువాసన భరితమైనటువంటి ఆ యొక్క ఇది మనం పొందవచ్చు అన్నమాట. ఈ యొక్క గంధ కచోరాల యొక్క చూర్ణాన్ని ఒక పది గ్రాములు తీసుకోండి. త్రిఫల చూర్ణం వంద గ్రాములు అయితే గంధ కచోరాల యొక్క చూర్ణము పది గ్రాములు మాత్రమే తీసుకోవాలి. ఈ రెండు పదార్థాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు పావు టీ స్పూన్ ప్రమాణాన్ని తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ తగినంత తేనెతో కలిపి తీసుకోవచ్చు. తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే వాళ్ళు కాస్త నీళ్ళల్లో కానీ లేకపోతే ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని పాలలో కలిపి కానీ తీసుకోవచ్చు అనమాట. ఎవరికి ఎలా వీలైతే అలాగా ఈ ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. త్రిఫల చూర్ణంలో ఉన్నటువంటి గ్యాలిక్ యాసిడ్, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా చాలా సమర్థవంతంగా పనిచేసి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ కూడా పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ చర్మ భాగంలో తగ్గిపోతుందో అప్పుడు న్యాచురల్గానే ఆ యొక్క పొట్టు రాలడం కూడా తగ్గిపోతుంది అనమాట. కాబట్టి ఈ psoriasis అనేటువంటి యొక్క వ్యాధిలో చర్మ భాగంలో కణ విభజన జరిగేటప్పుడు ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఈ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో భాగంగానే మరి ఆ పొట్టు రాలడము, దురద, సలుపు, మంట, అసౌకర్యము ఇవన్నీ కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ త్రిఫల చూర్ణంలో ఉన్నటువంటి ఈ గ్యాలిక్ యాసిడ్, చెబులిక్ యాసిడ్ ఇలాంటి అనేక రకాలైనటువంటి పదార్థాలతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా మరి ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియని తగ్గిస్తాయి అన్నమాట. అంతేకాకుండా ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో ఏర్పడేటువంటి వివిధ రకాలైనటువంటి హానికారకమైన రసాయన పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా ఆ యొక్క వాటి యొక్క శక్తి పనితనాన్ని కూడా నిర్వీర్యం చేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి త్రిఫల చూర్ణానికి ఉంది. అంతే అంతేకాకుండా రక్త శుద్ధిగా కూడా ఈ యొక్క త్రిఫల చూర్ణం పనిచేస్తుంది. అదేవిధంగా మల విసర్జన సజావుగా జరిగేటట్టుగా ఈ యొక్క త్రిఫల చూర్ణం పనిచేస్తుంది. శరీరంలో, దేహంలో వివిధ రకాలైనటువంటి మల పదార్థాలు పేరుకున్నప్పుడే ఆ యొక్క ప్రభావం చేత కూడా ఒక పట్టాన త్రి ఈ యొక్క psoriasis లొంగకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కాబట్టి మల విసర్జన సక్రమంగా అయిపోతుంది, సక్రమమైనటువంటి మూత్ర విసర్జన దీనివల్ల కలుగుతుంది. అదేవిధంగా స్వేదం అంటే చెమట పట్టినప్పుడు కూడా చెమట రూపంలో కూడా ఈ యొక్క మరణ పదార్థాలన్నీ బయటికి బహిష్కరింపబడేందుకు ఈ యొక్క త్రిఫల చూర్ణం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క కచోరాల గురించి మనం ఆలోచించినట్లయితే ఈ కచోరాల్లో కూడా ఈ ఫ్లేవనాయిడ్స్, ఫైటోస్టెరాల్స్ ఇలాంటి అనేక రకాలైనటువంటి ఈ రక రసాయన పదార్థాలను కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా లివర్ను చైతన్యపరచడమే కాకుండా లివర్లో ఉన్నటువంటి దోషాలను తొలగించేసేసి వీటి యొక్క ప్రభావం చేత ఆ యొక్క ప్రభావం చర్మం మీద ఆరోగ్యవంతంగా ఉండేందుకు కూడా ఈ యొక్క కచోరాలు ఉన్నటువంటి ఈ యొక్క ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడమే కాకుండా ఈ కచోరాలు కూడా రక్త శుద్ధికి ఉపయోగపడమే కాకుండా యాంటీ హిస్టమిన్ కూడా పనిచేస్తాయి. అంటే ఈ psoriasis వ్యాధిలో హిస్టమిన్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి కావడం చేత పోటు, దురద, సలుపు, అసౌకర్యం ఇవన్నీ కూడా ఉంటుంటాయి. కాబట్టి ఈ కచోరాలు ఆ హిస్టమిన్ ప్రొడక్షన్ ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా ఆ హిస్టమిన్స్ వల్ల కలిగేటువంటి ఈ యొక్క లక్షణాలు కూడా తగ్గించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క పదార్థాన్ని నేను చెప్పినటువంటి రేషియోలో కలిపి తీసుకోవడం వల్ల క్షేమదాయకంగా పనిచేస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వైద్యులు సూచించిన మేరకు వాడుకుంటూ కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఫలితాలు కూడా మరింత శీఘ్రవంతంగా, సమర్థవంతంగా, మరింత స్పీడ్గా ఉండేందుకు అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి అవసరాన్ని బట్టి వైద్యులు సూచించిన మేరకు కావాలంటే ఆ ఔషధాలు కూడా వాడుకోండి. మరి ఈ ఔషధం ప్రత్యేకంగా ఈ ఔషధ ఈ యొక్క psoriasis వ్యాధికి సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా సమస్య మరీ తీవ్రంగా ఉంటే మరి కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధంతో పాటు పైపూత మందుగా మార్కెట్లో దొరికేటువంటి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరికేటువంటి ఈ గరికతో తయారు చేసినటువంటి దూర్వాది తైలం అనేటువంటి ఔషధాన్ని వాడుకుంటే సరిపోతుంది అనమాట. దూర్వాది తైలం, దూర్వ అంటే సంస్కృతంలో దూర్వ, దూర్వ అంటే గరికె అని చెప్పేసి అర్థం అనమాట. గరికె కూడా ఈ చర్మ వ్యాధుల్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మరి రక్తాన్ని శుద్ధి చేసేటువంటి పరిస్థితి గరికెలో ఉంది. చర్మాన్ని వేడితత్వం తగ్గించేటువంటి పరిస్థితి గరిక వల్ల కలుగుతుంది. కాబట్టి మరి ఆ యొక్క చర్మ వ్యాధి వల్ల కలిగేటువంటి ఈ మంట, పోటు, సలుపు ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క సమస్య వల్ల కలుగుతాయి. చర్మ విభజన కూడా సక్రమంగా వచ్చేందుకు గరికలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి దూర్వాది తైలం బాగా నిదానంగా రాసుకోండి. దూర్వాది తైలం, ఈ యొక్క తైలాన్ని తెచ్చుకొని ఏ భాగంలో psoriasis సమస్య ఉందో ఆ భాగంలో రోజు ఒక్కసారి కానీ సమస్య ఎక్కువగా ఉంటే రోజు రెండు సార్లు కూడా వాడుకోవచ్చు. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని psoriasis సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ Chittibotla.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.